నమస్తే, నేను మీ సతీష్. అడ్డంగా దొరికిపోయిన కల్తీరాయుళ్ళు, ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం రోజుకొక మలుపు తీసుకుంటున్నటువంటి క్రమంలో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి కొన్ని విస్తుపోయేటువంటి నిజాలతోటి ఈ కల్తీకి పాల్పడినటువంటి కేటుగాళ్లంతా కూడా బయట పడుతున్నారు, బయట పడ్డారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఆ విస్తుపోయేటువంటి నిజాలు, మరి కల్తీ జరిగిందనడానికి లభించినటువంటి ఆధారాలు ఏమిటి అనేటువంటి అంశాన్ని ఒక్కసారి మనం చర్చలోకి వెళ్లే ముందు ప్రధానంగా గత పాలకులు అంటే YCP పెద్దలు, ప్రధానంగా టీటీడీ బోర్డుకి మరి YCP ప్రభుత్వ పాలనలో చైర్మన్గా వ్యవహరించినటువంటి YV Subbareddy, మొదట ఆయనే చైర్మన్గా నియమితుడయ్యాడు కాబట్టి ఆ YV Subbareddy మరి ఈ వివాదం తెరపైకి వస్తూనే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి? అబ్బే మా హయాంలో ఎక్కడా కూడా ఎలాంటి కల్తీ జరగలేదు, కావాలంటే నేను నా కుటుంబ సమేతంగా Tirumala కి వచ్చి స్వామివారి ఎదుట ప్రమాణం చేస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత మరొక చైర్మన్గా వ్యవహరించినటువంటి Bhumana karunakar Reddy, ఆయన కూడా ఏకంగా Tirumala కొండపైకి వెళ్ళి స్వామివారి ఎదుట ఏదైతే ఆలయం బయట మరి హారతి పళ్ళెం పట్టుకుని నిప్పును పట్టుకుని ఇదిగో జ్యోతిని పట్టుకుని నేను ప్రమాణం చేస్తున్నాను, ఒకవేళ మేము కల్తీ చేసుంటే మా కుటుంబాలతో సహా మమ్మల్ని నాశనం చేసేసేయండి అంటూ కూడా అక్కడ ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశారు. ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డి, మరి ఆనాటి పార్ట్ ఏదైతే గనక ముఖ్యమంత్రి గారు, మరి ఆయన ఆధ్వర్యంలోనే కదా ఏదైతే ఈ చైర్మన్లు కూడా నియమితులైనటువంటి పరిస్థితి. మరి ఆయన మీడియా సమావేశం పెట్టి అసలు కల్తీ జరగటం ఏమిటి, కల్తీ జరిగితే అలాంటి ఏవైతే గనక వస్తువులు ఉంటాయో, అలాంటి సామాన్లు ఏవైతే ఉంటాయో, ఆ నెయ్యి కావచ్చు లేదంటే ఇతరితర ఇంటిగ్రెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇంటిగ్రెంట్స్ అన్నీ కూడా కనీసం కొండపైకి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. వాటన్నిటినీ కూడా కిందనే పరీక్షలు జరిపి ఎలాంటి కల్తీ లేకపోతేనే కొండపైకి వస్తాయి. ఇదంతా కూడా కేవలం రాజకీయ దురుద్దేశాలతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా మీద వేస్తున్నటువంటి, మా మీద చల్లుతున్నటువంటి ఒక బురద మాత్రమే. కల్తీ జరగడానికి ఎలాంటి ఆస్కారము లేదు. అసలు ఆ ఎన్డీడీబీ రిపోర్టు కూడా చచ్చు రిపోర్టు, అది ఎందుకు పనికిరాదు అని చెప్పి తేల్చి పడేసి, అయినా కూడా ఇది జులై మాసంలో వాళ్ళు టెస్టులకు పంపించి జూలై ఇరవై మూడో తారీఖున రిపోర్ట్లు వస్తే రెండు నెలల పాటు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైలెంట్గా ఎందుకున్నారు, ఈ విషయాన్ని బయట ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి అని అదేదో పెద్ద కొత్త విషయాన్ని కనుగొన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ప్రెస్ మీట్లో ఆయన చెప్పినటువంటి పరిస్థితి, ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరి నిజంగా కల్తీ జరగలేదా అంటే ఎస్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల పాటు ఎందుకు ఈ విషయాన్ని బయట పెట్టలేదు, మరి ఆ రెండు నెలలు ఎందుకు దీన్ని గోప్యంగా ఉంచారు, ఆ రెండు నెలల కాలంలో ఏం జరిగింది అనేటువంటి అంశాలతో పాటుగా ఈ అంశంలో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి నిజాలు కానీ లేదంటే గనక దొరికినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి ఈ నెయ్యి అనేటువంటిది కల్తీ కాబడింది, ఇది ఒక భారీ కుంభకోణం అనడానికి కూడా స్పష్టమైనటువంటి ఆధారాలు దొరికినటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఆ ఆధారాలు అని చూస్తే అసలు నెయ్యి కొనుగోళ్లలోనే భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. అది కూడా మరి నెయ్యిని ఏ విధంగా తిరుమలకి చేర్చారు అనేటువంటిది చూస్తే టీటీడీ నిబంధనలు ఏవైతే ఉంటాయో ఆ బోర్డు నిబంధనల్లో ఉండేటువంటి లొసుగుల్ని పట్టుకుని మరి కల్తీ కాబడినటువంటి నెయ్యినో లేదంటే కనుక నెయ్యిని కొనుగోలు చేసి దాన్ని కల్తీ చేసి ఇవన్నీ కూడా ఒక ఆ డైరీస్ ఏవైతే ఉంటాయో అంటే డైరీ సంస్థలు ఎవరైతే గనక నెయ్యిని సరఫరా చేస్తాయో తిరుమల తిరుపతి దేవస్థానానికి వాళ్ళంతా కూడా ఒక సిండికేట్గా ఏర్పడి ఈ నెయ్యి వ్యవహారం, కల్తీ కాబడినటువంటి నెయ్యి వ్యవహారం కావచ్చు, లేదంటే నెయ్యిని కల్తీ చేయడంలో ఒక భారీ కుట్ర అయితే గనక చేశారు. మరి ఆ కుట్ర ఈ రోజున ప్రభుత్వంలోని జిఎస్టీ అధికారులు అలాగే కమర్షియల్ ట్యాక్స్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దర్యాప్తులో దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు, ఆధారాలన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి. దీంతో నెయ్యి అసలు ఏ రకంగా కల్తీ కాబడింది అనేటువంటిది కూడా చాలా స్పష్టమైపోతా ఉంది. మరి ఆ దొరికినటువంటి ఆధారాలని కూడా చూస్తే అసలు ప్రధానంగా ఈ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది, అసలు తిరుమలకి నెయ్యి ఎవరు సరఫరా చేయాలి అని చూస్తే ఏదైతే గనక తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక కాంట్రాక్ట్కి టెండర్ పిలుస్తారు. ఆ టెండర్లో పాల్గొనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ టెండర్లో కాంట్రాక్ట్ దక్కించుకున్న తర్వాత వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం ఆ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు ఒక రేట్ ఫిక్స్ చేస్తే దానికంటే తక్కువ కోడ్ చేసిన వాళ్ళకి కాంట్రాక్ట్ దక్కుతుంది. మరి ఆ రకంగానే మొన్న మనం చూసుకున్నట్లయితే ఈ మార్చ్ మాసంలో ఈ టెండర్ ప్రాసెస్లో ఏఆర్ డైరీ వాళ్ళు వాళ్ళు కూడా బిడ్డింగ్కి వెళ్ళారు. వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళకి మాత్రమే నెయ్యి అనేటువంటిది తిరుమలకి సరఫరా చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఏదైతే గనక నాలుగు ట్యాంకర్లు కల్తీ కాబడినాయి అనేటువంటిది ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిందో ఆ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏఆర్ ఫుడ్స్ నుంచే వచ్చినట్లుగా ఇన్వాయిస్లు ఉన్నాయి. కానీ దాని వెనక పెద్ద తతంగమే నడిచింది, దాని వెనక పెద్ద భారీ కుట్ర కథే నడిచింది. మరి ఏమిటి ఆ కుట్ర అని చూస్తే వాస్తవానికి ఈ రోజున అధికారులు జరిపినటువంటి ఈ దర్యాప్తులో బయటకు వచ్చినటువంటి వాస్తవాలు ఏమిటి అని చూస్తే అసలు AR foods, ఏ డైరీ ఫుడ్స్ ఏదైతే ఉందో వాళ్ళకి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో ఉండేటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలకి ప్రకారంగా నెయ్యిని తయారు చేసే అంటే ప్రొక్యూర్ చేసేటువంటి సామర్థ్యం కూడా లేదు. అయినా కూడా వాళ్ళు ఎనిమిది ట్యాంకర్ల నెయ్యిని రెండు నెలల్లో పంపించారు, జూన్ జూలై మాసాల్లో పంపించారు. మరి సామర్థ్యం లేకుండా వీళ్ళు నెయ్యి ఎక్కడి నుంచి ఎలా పంపించారు అని చూస్తే ఏదైతే గతంలో కూడా YV Subbareddy గారు చైర్మన్గా ఉన్నప్పుడు సమయం నుంచి కూడా యూపీకి చెందినటువంటి బోలే బాబా అనేటువంటి ఒక డైరీ సంస్థ వాళ్ళు గతంలో నెయ్యిని తిరుమలకి సరఫరా చేసినటువంటి వాళ్ళు కొన్ని సందర్భాల్లో, కొన్ని కాదు అనేక సందర్భాల్లో వాళ్ళ ట్యాంకర్లు ఏవైతే వచ్చినాయో అవి ప్రమాణాలు లేవు అని చెప్పి, అంటే నాసిరకంగా ఉన్నాయో లేదంటే ఇంకోటో వాటికి నెయ్యిలో కల్తీ కాబడిందనో ఆ బోలే బాబాకు చెందినటువంటి ఆ ట్యాంకర్లు కూడా రిజెక్ట్ అయిన పరిస్థితులు గతంలో అనేక సందర్భాల్లో చోటు చేసుకున్నాయి. ఆ బోలే బాబా సంస్థకి చెందినటువంటి నెయ్యి ట్యాంకర్లు ఏవైతే ఉంటాయో, అంటే ఆ బోలే బాబా డైరీ దగ్గర నుంచి నెయ్యి అనేటువంటిది తయారు కాబడి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే పెనుబాక, Tirumala కి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి పెనుబాకలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ ఫుడ్స్కి నెయ్యి అనేటువంటిది వచ్చింది. మరి ఈ వైష్ణవి డైరీ ఫుడ్స్ వాళ్ళకి మూడు వందల యాభై ఐదు రూపాయలకి కేజీ నెయ్యిని అమ్మితే, మరి వైష్ణవి ఫుడ్స్ వాళ్ళు వీళ్ళకి మళ్ళీ ఏదైతే కనుక చెన్నై తమిళనాడులోని దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ ఫుడ్స్ ఉందో ఆ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి నెయ్యిని అమ్మారు. మూడు వందల యాభై ఐదు రూపాయలకి బోలేబాబా దగ్గర కొని మళ్ళీ వైష్ణవి ఫుడ్స్ వాళ్ళు దాన్ని ఏఆర్ ఫుడ్స్కి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి అమ్మారు. అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు రూపాయలు ఎంతో లాస్కి అమ్మారు. దేనికి అమ్మారు లాస్కి? మరి ఎవరైనా కూడా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు వంద రూపాయలకి ఏదైనా సామాను వాళ్ళకు వస్తే దాన్ని బయట నూట ఇరవైకో నూట యాభై రూపాయలకో అమ్ముతారు. మరి అదేమిటి వైష్ణవి డైరీస్ వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలకి నెయ్యి, కేజీ నెయ్యి సగటున మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి వాళ్ళకి అమ్మడం ఏంటి? అక్కడి నుంచి ఏఆర్ డైరీస్ ఏవైతే ఉందో, ఏఆర్ ఫుడ్స్ డైరీ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు రూపాయి ఇరవై పైసలు మాత్రమే, రూపాయి ఇరవై నాలుగు పైసలు మాత్రమే మార్జిన్ పెట్టుకుని వాళ్ళు Tirumala కి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మాత్రమే నెయ్యిని సరఫరా చేశారు. మరి ఈ జరిగినటువంటి వ్యవహారమే పెద్ద ఎత్తున అనుమానాలకు కూడా దారితీస్తూ ఉంది. ఎందుకు అంటే వైష్ణవి డైరీస్ అనేటువంటి సంస్థ మూడు వందల యాభై ఐదు రూపాయలకి నెయ్యిని కొనుగోలు చేసి దాన్ని ఏఆర్ డైరీస్కి, ఏఆర్ ఫుడ్స్ ఏదైతే ఉందో వాళ్ళకి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఏ రకంగా తక్కువ ధరకి ఇచ్చారు అంటే అక్కడ కల్తీ జరిగింది. అక్కడి నుంచి ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కేవలం రూపాయి ఇరవై పైసలతోటి మాత్రమే, వాళ్ళు కూడా పది లక్షల టన్నులో ఎంతో మరి Tirumala కి రూపాయి ఇరవై నాలుగు పైసలు మాత్రమే మార్జిన్ పెట్టుకుని వాళ్ళు ఏదైతే కనుక Tirumala కి సరఫరా చేశారు అని అంటే అసలు సామర్థ్యం లేనటువంటి, ఎలాంటి ప్రొక్యూర్మెంట్కి సామర్థ్యం లేనటువంటి డైరీసు బిడ్డింగ్లో పాల్గొంటే మరి సామర్థ్యం ఉందా లేదా అని కూడా చూడకుండా వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు అంటే గత ప్రభుత్వంలో మరి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి Bhumana karunakar Reddy, అంతకుముందు కూడా ఏదైతే చైర్మన్గా వ్యవహరించినటువంటి YV Subbareddy, వీళ్ల హయాముల్లోనే ఈ బోలేబాబా కావచ్చు, వైష్ణవి డైరీస్ కావచ్చు, లేదంటే గనక ఏఆర్ ఫుడ్స్ కావచ్చు, వీళ్ళకి టెండర్లు దక్కింది వీళ్ళిద్దరూ చైర్మన్లుగా ఉన్నటువంటి సమయంలోనే. కానీ ఈ రోజున మాత్రం అబ్బెబ్బే మేము ఎలాంటి తప్పు చేయలేదు, అసలు మా టర్మ్లో, అంటే నేను చైర్మన్లుగా ఉన్నటువంటి సమయంలో కానీ మా పాలనలో కానీ ఏనాడు కూడా ఈ కల్తీ కాబడినటువంటి నెయ్యి సరఫరా చేసినటువంటి సంస్థ ఒక్కసారి కూడా సప్లై చేయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చింది ఎవరు, అసలు సామర్థ్యం ఉందా లేదా అని కూడా చూడకుండా వాళ్ళ కాంట్రాక్ట్ ఏ రకంగా ఇచ్చారు? వా ఏదైనా కూడా సంస్థ వాళ్ళు నిజంగా క్యాపబుల్ అయితే వాళ్ళు సరఫరా చేయగలరు, వాళ్ళకి అంత క్యాపబిలిటీ ఉందా లేదా అనేటువంటిది చూసుకున్న తర్వాత వాళ్ళకి కాంట్రాక్ట్ అనేటువంటిది ఇస్తారు. కానీ కనీసం ఏదైతే ఒక పది లక్షల కేజీలకు సంబంధించినటువంటి నెయ్యి వాళ్ళంతా ప్రొక్యూర్ చేయగలుగుతారా? వాళ్ళు రోజుకి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించాలి అని చెప్పేసి నిబంధనలు ఉన్నాయి. కానీ ఆ నిబంధనలని ఎక్కడికక్కడ పూర్తిగా తొంగలో తొక్కారు. అదే కాకుండా ఏవైతే నెయ్యిని సప్లై చేసేటువంటి ఆ సంస్థలు, డైరీస్ ఏవైతే ఉంటాయో ఆ డైరీస్కి వాళ్ళు అంత నెయ్యి తయారు చేయగలరా, దాన్ని ప్రొక్యూర్ చేయగలరా, ప్రొక్యూర్ చేసి మనకు సరఫరా చేయగలరా, వాళ్ళకి ఆ సామర్థ్యం ఉందా, గత మూడేళ్లగానో రెండేళ్లగానో వాళ్ళు ఇలాంటివి చేస్తూ ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకున్న తర్వాతే అలాంటి సంస్థలకి ఆ కాంట్రాక్ట్లు కూడా ఇస్తారు. కానీ అవేమీ చెక్ చేయలేదు. అదీ కాకుండా ఇక్కడ ప్రధానంగా చూస్తే నెయ్యి కొనుగోలులోనే ఏ రకంగా అక్రమాలు జరిగినాయి. ఏదైతే బోలే బాబా దగ్గర నుంచి వైష్ణవి డైరీస్ వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయల కేజీ నెయ్యి కొనడం, వైష్ణవి డైరీస్ ఏమో మళ్ళీ దాన్ని దాంట్లో ముప్పై ఐదు రూపాయలు లాస్ అయినా పర్లేదు అని చెప్పి ఏఆర్ ఫుడ్స్కి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి మాత్రమే పంపడము. అంటే ఈ జరుగుతున్నటువంటి తతంగం చూస్తే ఖచ్చితంగా మరి ఎక్కడా కూడా ఎలాంటి కల్తీ జరగకుండానే మరి నెయ్యి అంత తక్కువ ధరకి అంటే మూడు వందల యాభై ఐదు రూపాయలు కొని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి మాత్రమే అమ్మగలుగుతారా? మరి ఈ రేట్లు తగ్గించి అమ్మినటువంటి క్రమాన్ని చూస్తేనే ఏ రకంగా ఇక్కడ కల్తీ చేశారు అనేటువంటిది అర్థమైపోతుంది. ఎందుకంటే మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసిన ఒక కేజీ నెయ్యి ఉంటే అందులో మళ్ళీ ఏదైతే మనం ఇప్పటి వరకు కూడా వస్తున్నటువంటి ఆరోపణలు మనం చూస్తూ ఉన్నాం, ఇందులో జంతువుల అవశేషాలకు సంబంధించి అంటే ఎద్దు మాంసం, అలాగే పంది మాంసం, అలాగే చేప ఆయిల్, వీటికి సంబంధించినటువంటి ఈ జంతువుల అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనెను కూడా తీసుకొచ్చి ఈ నెయ్యిలో కలపడం ద్వారా వాటిని కల్తీ చేశారు. వాటిని కల్తీ చేయడం ద్వారా వాటి క్వాంటిటీ పెంచినట్లుగా చేసుకుని ఒక ట్యాంకర్కి ఒకటిన్నర రెండు ట్యాంకర్లు చేశారు. ఆ లెక్కలోనే వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసింది ఇక్కడ మూడు వందల పద్దెనిమిది రూపాయలకి అమ్మారు. ఇక్కడ కనిపిస్తుంది లాస్ అనే, కానీ అది లాస్ కాదు, ఏ రకంగా కల్తీ చేశారు అనేటువంటిది ఇక్కడ స్పష్టమైపోతుంది. మరి ఈ విషయాలన్నీ కూడా ఎలా బయటకు వచ్చినాయి, ఏ రకంగా తెలిసినాయని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ దురుద్దేశాలతోటి మా మీద బురద జల్లుతున్నారు, జూలైలోనే టెస్ట్ రిపోర్ట్లు వస్తే మరి సెప్టెంబర్ వరకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడిగారు కదా. సెప్టెంబర్ వరకు కూడా చెప్పకపోవడం కాదు, సెప్టెంబర్లో కూడా ఆయన ఎన్డీఏ ఇంటర్నల్గా పెట్టుకున్నటువంటి మీటింగ్లో యథాలాపంగా చెప్పింది. కానీ వాస్తవానికి ఎన్డీడీబీ రిపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తుకు కూడా ఆదేశాలు జారీ చేసింది. మరి ఆ దర్యాప్తులోనే ప్రధానంగా చూస్తే జిఎస్టీ అధికారులు, అలాగే కమ కమర్షియల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రధానంగా మరి ఈ డైరీలకు సంబంధించినటువంటి వాహనాలు కానీ, ఈ నెయ్యి సరఫరా చేసినటువంటి ఆ ట్యాంకర్లు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మూలాలు అంటే ఎక్కడెక్కడి నుంచి వాటి ఇన్వాయిస్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి, వాటికి సంబంధించినటువంటి జిఎస్టీ బిల్స్ కానీ వే బిల్స్ కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎక్కడ ఎక్కడ ఏ రకంగా ఇవన్నీ కూడా తయారైనాయి. అదే సమయంలో వీటి టోల్ గేట్స్, మరి ఈ వాహనాలన్నీ కూడా ఎక్కడి నుంచి ఏ టోల్ గేట్స్కి ఏ ఏ మార్గాల్లో వెళ్ళినాయి, మరి వెళ్ళినటువంటి ఆ టోల్ గేట్స్ దగ్గర నుంచి మళ్ళీ బయటకు ఎందుకు రాలేదు, వీటన్నిటిపైన కూడా అటు జిఎస్టీ అధికారులు ఇటు కమర్షియల్ ట్యాక్స్ అధికారులు పూర్తి స్థాయి లోతైనటువంటి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఈ తతంగం అంతా కూడా బయటపడింది. బోలేబాబా దగ్గర నుంచి వైష్ణవి డైరీస్ వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసినటువంటి ఇన్వాయిసులు మళ్ళీ అక్కడి నుంచి వేరే వేబిల్ తోటి ఏఆర్ డైరీస్కి మళ్ళీ అవే ట్యాంకర్లు, బండి నెంబర్లు ఏం మారవు. బోలేబాబా దగ్గర నుంచి వైష్ణవి డైరీస్కి ఏవైతే ట్యాంకర్లు వచ్చినాయో అవే ట్యాంకర్లు మళ్ళీ ఏఆర్ డైరీస్కి వేరే ఇన్వాయిస్ తోటి వేరే వేబిల్ తోటి వెళ్తాయి. మళ్ళీ అక్కడ మారినటువంటి ఇన్వాయిసులతోటి వైష్ణవి డైరీస్ నుంచి ఏఆర్ డైరీస్కి ఏవైతే కనుక ఏఆర్ ఫుడ్స్కి ఏవైతే ట్యాంకర్లు వచ్చినాయో అవే ట్యాంకర్లు అంటే బోలేబాబా దగ్గర నుంచి వైష్ణవి డైరీస్కి, వైష్ణవి డైరీస్ నుంచి ఏఆర్ ఫుడ్స్కి అవే ట్యాంకర్లు మళ్ళీ ఇన్వాయిస్ మారుతుంది, మళ్ళీ వేబిల్ మారుతుంది, అవి నేరుగా Tirumala కు చేరుతాయి. మరి ఈ రకంగా ఏదైతే ఒక ట్రయాంగిల్ ప్రాసెస్లో నెయ్యంతా కూడా ఈ రకమైనటువంటి లావాదేవీలతోటి ఈ రకంగా కల్తీ కాబడింది. మరి ఇంత కల్తీ జరిగింది ఎవరి సహకారంతో, ఎవరి ఆశీస్సులు, ఎవరి అండదండలుంటే జరుగుతాయి? మరి ఆనాటి ప్రభుత్వ పెద్దలు, ప్రధానంగా టీటీడీ బోర్డులో కీలకమైనటువంటి వ్యక్తులు అండదండలు వాళ్ళ ఆశీస్సులు లేకుండానే ఇవన్నీ జరిగిపోతాయా? మరి అదే సమయంలో ఇంకొక కీలకమైనటువంటి అంశం కూడా ఏమిటి అంటే, అసలు ఈ బోలేబాబా వాళ్ళ దగ్గర నుంచి కొన్న వైష్ణవి డైరీసు ఎలా కొన్నారు, వీళ్ళకి వాళ్ళకి ఏమిటి లింకు అనేటువంటిది కూడా చూస్తే, ఈ బోలేబాబా అనేటువంటి సంస్థకి, ఆ డైరీ సంస్థకు చెందినటువంటి డైరెక్టర్లు విపిన్ జైన్ అలాగే మరొక జైన్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు, అన్నదమ్ములు వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరే ఈ వైష్ణవి డైరీస్లో కూడా డైరెక్టర్లుగా ఉంటారు. ఈ రెండు కూడా సిస్టర్ కన్సర్న్గా ఉన్నటువంటి సంస్థలు. కాబట్టి బోలేబాబా దగ్గర నుంచి వైష్ణవి డైరీస్కి నెయ్యి అమ్మకాలు చేసినట్లుగా అక్కడి నుంచి ఏఆర్ ఫుడ్స్కి మళ్ళీ ఈ నెయ్యిని సరఫరా చేయడం, వాళ్ళు అక్కడి నుంచి తిరుమలకి పంపటం, ఇదంతా కూడా ఏమిటి అంటే ఈ డైరీస్ అన్నీ కూడా ఏకమై ఒక సిండికేట్గా ఫామ్ అయ్యి నేతిని కల్తీ చేసి కల్తీ కాబడినటువంటి నెయ్యిని తిరుమలకి పంపారు. వాస్తవానికి ఈ అంశం కూడా ఎలా బయటకు వచ్చింది? ఎవరైనా కావాలని నిజంగా రాజకీయ ఉద్దేశాలతోటి ఇలాంటి ఆరోపణలు చేసి ఇలాంటి విచారణలు అంటున్నారంటే కాదు. అసలు Tirumala స్వామివారి లడ్డు అనేటువంటి ప్రసాదం ప్రపంచంలో ఎంతోమంది ట్రై చేశారు, ఎంతోమంది అలాంటి లడ్డూనే తయారు చేద్దామని ఎంతమంది ట్రై చేసినా కూడా ఆ లడ్డూని పోలినటువంటి మరొక లడ్డూని తయారు చేయడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఎందుకు అంటే Tirumala స్వామివారి లడ్డూలో వాడేటువంటి ఆ ఏవైతే గనక నెయ్యి కావచ్చు, లేదంటే ఇతర దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా నాణ్యమైనటువంటివి తీసుకొస్తారు. అవే వాటితోటే Tirumala ప్రసాదాన్ని తయారు చేస్తారు. అందులోనూ అక్కడ తయారు చేసేటువంటి వైష్ణవులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఎంతో సాంప్రదాయంగా ఎన్నో ఆచారాలతోటి, మడి ఆచారాలతోటి, ఆ రకంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ఎందుకంటే కోట్లాది మంది స్వామివారి భక్తులు ఎంతో పవిత్రంగా సేవించేటువంటి లడ్డూ ప్రసాదం కాబట్టే దాన్ని పవిత్రంగా చూస్తారు భక్తులు, స్వామివారి భక్తులంతా కూడా. కానీ అలాంటి ప్రసాదం మరి గత పాలకుల హయాంలో ఈ రకంగా నాసిరకంగా మారిపోవడం, అదే సమయంలో గతంలో లడ్డూ నుంచి నెయ్యి సువాసన వచ్చేది, కానీ గతంలో ఏవైతే గనక ఏదైతే గత పాలకుల హయాంలో మాత్రం ఆ లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి నాణ్యత పోయింది, అది నిల్వ కూడా ఉండటం లేదు. లడ్డు ఇలా అంటే అది మొత్తం అంతా కూడా పొడి పొడిగా మారిపోతూ ఉంది. ఇవన్నీ భక్తుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులు. అంతేకాకుండా ఆ లడ్డూ నుంచి ఒక రోజు రెండు రోజులు అయ్యేటప్పటికే దుర్వాసన రావటం. గతంలో అయితే అసలు వాస్తవానికి Tirumala లడ్డు అంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. కానీ మరి గత YCP పాలకులు మరి వాళ్ళ హయాంలో జరిగినటువంటి ఈ ఘనకార్యాలు, ఇలాంటి కల్తీల వల్లనే కదా ఆ లడ్డు ప్రసాదానికి ఉన్నటువంటి నాణ్యత మొత్తం పోయింది అనేటువంటి ఫిర్యాదులు వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం మరి భక్తుల మనోభావాల్ని గౌరవించి వాళ్ళు ఇస్తున్నటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో ఎస్ అసలు ఏం జరిగింది అనేటువంటిది ఒక దర్యాప్తు చేపడితే అందులో ఇవన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. దీంతో మరి ఇప్పటి వరకు మేము మా హయాంలో ఎలాంటి కల్తీ జరగలేదు, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మేము ఎక్కడైనా ఒట్లేయడానికి ప్రమాణం, మా కుటుంబాలతో సహా మేము తప్పు చేసుంటే మమ్మల్ని నాశనం చేసేయండి అంటూ ఈ డ్రామాలు ఆడుతూ వచ్చినటువంటి ఈ డ్రామా రాయుళ్ళంతా కూడా, ఈ కల్తీ రాయుళ్ళంతా కూడా ఇప్పుడు ఓ తాజాగా బయటకు వచ్చినటువంటి ఈ విస్తుపోయేటువంటి నిజాలతోటి ఒక్కొక్కళ్ళు కూడా అడ్డంగా దొరికిపోతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.